Hi hello friends, ఎటువంటి సినిమాటిక్ షార్ట్స్ లేకుండా అండ్ ఎఫెక్ట్స్ లేకుండా ఒక రియాలిటీ వీడియోలో మీరు జిన్నును కానీ ఆత్మను కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చూసి ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీరు ఎలా అంటే అలా అండి, నేను మీతో ఎటువంటి విభేదాలకైతే రాను. మీరు ఇది ఎడిటింగ్ అంటే ఎడిటింగ్, లేదంటే రియాలిటీ అంటే రియాలిటీ. అండ్ మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టుగైతే నా కష్టాన్ని మీరు గుర్తించినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Let's continue this video.
Power on. 3. Power on.
Friends, ఈ ఫ్యాక్టరీలో నైట్ షూట్ కన్నా ముందు నైట్లో అండ్ డే టైంలో చేసిన హోంవర్క్ని మీకు ఫస్ట్ 5 minutes అయితే చూపిస్తాను. ఏం జరిగిందో చూడండి.
ఏంది అది? దా దా హలో, దిగు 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 దిగు.
ఫ్రెండ్స్, గత 2 ఎపిసోడ్ల నుంచి మనం చూస్తున్న నమ్మలేని ఆకారాలు ఇదే ఫ్యాక్టరీలోవే. ఆ రాత్రిపూట చూసిన ఆకారాలు పగలు వస్తే ఏమన్నా మనకు ఆ ఆకారాలకు సంబంధించిన ఏమన్నా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందా అని చెప్పేసి అయితే వచ్చాను.
अरे बल्लक दिन से बंद कर रही है कुछ नहीं यार, बचपन से देखते हो यार। रोड के ऊपर है क्या का
ఫ్రెండ్స్, చాలామంది మీరు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టద్దు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టద్దు అని కామెంట్స్ అయితే పెడతారు. నేను పూర్తిగా రియలిస్టిక్గా వీడియో పెట్టిన తర్వాత ఆ ప్రాంతానికి ఏదైనా చెడ్డు పేరు వచ్చిందనుకోండి, ఆ ప్రాపర్టీ వాళ్ళు కానీ దాని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ నన్ను నువ్వు ఎంటర్టైన్మెంట్ వీడియో అని డిస్క్లైమర్ పెట్టి మరి కానీ మొత్తం రియాలిటీగా చూపించావు, ఎవరిని చెప్తే అది నిజమైన వీడియో కాదు, అబద్ధం అంటే ఎవరు నమ్మరు, ఎందుకు అలా చేస్తావు అంటారని అక్కడక్కడ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెడతాను, అడ్జస్ట్ చేసుకుంటే ఏం చేద్దాం. నాకు కూడా ముందు పక్క ఉన్న సమస్యలని మనసులో దృష్టిలో పెట్టుకొని వాటికి అనుకూలంగా నేను వీడియో చేయాలి కదా. ఫ్రెండ్స్, నేను వీడియోలోకి రమ్మని కోరిన వాళ్ళు రాకముందే నేను ఈ ఫ్యాక్టరీలో ఒకసారి చెక్ చేసుకుందాం, ఏమన్నా ఆపద ఏమన్నా ఎదురవుతుందా మాకు అని చెప్పేసి లోపలికి వెళ్ళబోతున్నాను. అంతలోనే నేను పిలిచిన వాళ్ళైతే వచ్చేసారు. సో అందరం కలిసి ఒకటేసారి నైట్ విజన్ పెట్టి వాళ్ళకు నైట్ విజన్ ఇచ్చి లోపల పంపాలని ఫిక్స్ అయిపోయా.
ఎంతలా ఉండేది ఫ్యాక్టరీ కదా ఇది. నన్నైతే ఇచ్చి పెట్టకండి స్వామి, నన్ను ఒకసారి పెట్టండి, మిమ్మల్ని ఇచ్చి నన్ను ఇచ్చి పెట్టిపోకండి.
పవర్ బ్యాంక్ కావాలరా?
వాళ్ళకు నైట్ విజన్ ఇచ్చేసి లోపలికి పంపాలి, నేను బయట నైట్ విజన్లో కూర్చొని నైట్ విజన్ చెక్ చేయాలి అని చెప్పేసి నా ప్లాను.
బాగా వద్దున్నా స్వామి.
బొంగులో లోపల బొంగులో.
ఏది అంతలా ఉంది అది?
అమ్మా ఇది కదులుతాం చూడనా.
నేను చూడలేను రేటా, మనకు వద్దురా, వాడిని పిలిచారా వద్దు మనం.
నో ఉండున్నా జాఫర్
రే వచ్చే
ఏ బచ్చా
హాల్లో ఉంది, ఏమైంది? వెనకాల కనబడుతుంది. ఎక్కడ సౌండ్స్ ఎక్కడ వచ్చాయా? మామా
ఆ పక్క దాంట్లో
నేను మెయిన్ చూసినట్టు నేను చెప్తాను, ఆ ఆత్మతో మాట్లాడు, నాతో ఏ ఆత్మతో మాట్లాడు,
కంపల్సరీ కంపల్సరీ మాట్లాడతా, కంపల్సరీ మాట్లాడతా.
కనిపెట్టి మాట్లాడు. ఇంకా ఇరా మా మామ కెమెరా ఇచ్చి, లేకపోతే నువ్వు మా మామ క్యాప్చర్ చేసుకోపో, నేను అన్న పోతాం తిరుగుతాం నైట్ వర్షన్. మామూ సీరియస్గా వద్దురా స్వామి, ఏమన్నా అయితే మళ్ళాడా?
ఏంది కాదు సమజో డరేగా మరేగా భయపడేవాడిని కాదు నేను.
నిజంగా ఉన్నాయా?
పటానింది రావరా, ఈడ కాదు చెప్తా
వచ్చిందా ఉంది
దాంట్లో ఆ డోర్ కదా
మెల్లిగా
ఉంది
దీంట్లో ఆ కళ్ళలో.
ఈడా మొన్న ఏమైంది తెలుసా మాకు, మేము బయటికి పోయినాం, ఇది
కదా రా రా
ఏ ఈడ దాదా కరెక్ట్గా బయట నుంచి చూసినా ఇంత ఎత్తుందంటే
ఈయనే అనింది ఇందాక నిజంగానే.
ఇప్పుడు ఈడున్నదా ఇంత ఎత్తున్నది, లోపలికి వచ్చినా అర్థం కాలే. మళ్ళా పైన చూపిస్తారా, మీరు వేసండి 10 కల్లా దిగదు దయ్యం.
నాకేం తెలుసు దిగుతాయా?
ఆ పైనుంచి దిగుతుంది కదా. ఏం చేసినావా? ఈ సైడు ఇట్లా నడుస్తుంది దాదా. అబ్బా. ఇప్పుడు మనిషి ఎట్లా నడుస్తాడా?
ఆడ నడిచాడా? మంచిగా నడుస్తాడా?
అదే కాదు, అది ఇంకొకటి ఏం తెలుసా, అవన్నీ లొట్టరేకులు. నేను డే టైం వచ్చి చూసిన
అమ్మా ముందు రాలేదు నాకు ఇప్పుడు చూసి అమ్మా ఇప్పుడు చూసాను అసలు
ఏమంటప్పా దొరికిందంట
చంపేస్తుందంట. ఏమన్నాడు అడుగు.
సార్ అన్న కంపల్సరీ నువ్వు దూరం ఉండ స్వామి, నువ్వు దూరం ఉండేదే మేలు వస్తాను.
వస్తుందా? మనం దగ్గర పోకూడదా? మనకు ముందే ఎరుగుతాం దాని పడితే.
నేనేందో ఎగ్జామ్ పడుస్తాం అనుకుంటే ముందు
ఏం లేదాడ, నేను పోయి చూసిన ఫోన్లో ఏం లేదులే మామ.
నేను చూసినప్పుడు చేతులు ముందుకు వచ్చినారు స్వామి, చేతులు సమ్మని ముందుకు వచ్చిన ఏ సినిమాలో స్వామి. అమ్మా చంపేస్తాను స్వామి.
అదే సౌండ్
అమ్మా
రాలేదా? ఇప్పుడు అంత సౌండ్ వచ్చినాయి.
వచ్చింది. నేను నిజంగా చూసాను స్వామి. భయపడితే ఎందుకు భయపడతారు?
సో ఓకే గాయస్, ఇప్పుడు టైం అయితే 9:19 అయింది.
ఇప్పుడు ఎంత భయపడింది.
12 గంటలకు మన ontari vihari విత్ నువ్వు ఉంటావరా పోతావా?
ఉంటాలే.
సో వానికి ఖాయిష్ ఉంది, ఒకసారి ట్రై చేస్తాం వాడు నేను. ఓకే ఫేమ్ చెప్తాను మామ. ఎవరైనా వచ్చారా వెనకాల? సౌండ్ అని రే క్యా రా,
వచ్చాను. కుక్కలు కుక్కలు వచ్చాను.
కుక్కలు కాదురా. ఫ్రెండ్స్, ఆ ఏడుపు సౌండ్ వినగానే నా ఫ్రెండ్ దిక్కు అయితే చూశాను. తన ఫేస్లో అయితే చాలా భయంకరమైన భయం అయితే కనిపించింది. సరే ఓకే, నేను అనుకున్న గేమ్ అయితే one man hide and seek అనే గేమ్ అయితే ఇక్కడ మేమిద్దరం కలిసి ఆడాలనుకున్నాను. కానీ ఆ గేమ్ అప్పుడు ఆడాలంటే ఆ గేమ్కి సంబంధించినవి ఏవి నా దగ్గర లేవు. రేపు రావాలని ఆ రోజైతే మేము వెళ్ళిపోయి మళ్ళీ నెక్స్ట్ డే అయితే వచ్చాము.
Hi hello friends, welcome to ontari vihari. Another the game is ఆట మొదలైంది. ఎందుకంటే ఈ 9 ఎపిసోడ్లలో అన్నిటికన్నా ముఖ్యమైనది అండ్ ఇంట్రెస్టింగ్ ఉండేది ఈ ఎపిసోడ్ అని నేను అనుకుంటున్నా ఉండాలని. ఎందుకంటే చాలా థ్రిల్ అండ్ డిఫరెంట్గా, అంటే యుఎస్ యుఏ అంటే దాన్ని ఏమంటారు, అమెరికా వాళ్ళను ఫాలో అవుతున్నా. ఈ బొమ్మలు ఏంటి ఎందుకు అంటారేమో. అండ్ దీంట్లో కత్తి, దీంట్లో బియ్యం, ఈ బకెట్ అండ్ నా పూర్తి స్టఫ్ ఉంది. అంటే నేను యూజ్ చేసే మొత్తం ఎక్విప్మెంట్ తీసుకుని వచ్చాను. అండ్ ఇవి అంటే ఇప్పుడే షాపింగ్ చేశాను కడపలో. విజయవాడకు అక్క కూతురు పెళ్ళికి అయితే వెళ్ళాలి. సో ఈ షూట్ ఈరోజు నైట్ ఇక్కడ థ్రిల్ని ఎంజాయ్ చేసి వెళ్దామని చెప్పేసి అయితే ఆగిపోయినా. ఏంటది సౌండ్? నథింగ్. ఈ థ్రిల్ని అయితే ఎంజాయ్ చేసి వెళ్ళాలని ఆగిపోయినా. ఈ గేమ్ పేరు ONE MAN HIDE&SEEK అని అంటారంట. ఈ గేమ్ని ఈరోజు మనం ఆడబోతున్నాం. ఈ గేమ్కి కావాల్సినవన్నీ తీసుకొచ్చాను, ఒక్కటి కూడా వదలలేదు. బియ్యం, కత్తి, నెత్తురు అంటే తీసుకురాలేదు, నాదే ఇంకా ఇయ్యాలి. అండ్ ఈ బొమ్మలు చోటు మోటు, వీళ్ళకి బాగా ఆలోచించి పేరు పెట్టాను చోటు మోటు అని చెప్పేసి. అండ్ నేను మన మోలా ఉండాలనుకుంటున్నా, కానీ మోలా ఇప్పటికీ ఇంత టైం, ఒక నిమిషం బా దీంట్లో చూసుకోండి, 10:02 అవుతుంది. మోలా ఇంకా రాలేదు. నేనైతే చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నా. ఇవన్నీ మనం తీసుకుని అక్కడికి వెళ్దాం. అక్కడ వచ్చేలోగా వస్తాడా రాడా తెలుస్తుంది. ఇందాక మనం కార్లోకి వచ్చినప్పుడు కారు ఊగింది కదా. ఫస్ట్ బ్యాగ్ తీసుకో. యాక్చువల్లీ అక్కడికి వెళ్ళాక కెమెరా ఆన్ చేస్తా అని చెప్పాలనుకున్నా. కారు ఊగింది కదా, ఏమైనా ఇంట్రెస్టింగ్ జరుగుతుందేమో అని కెమెరా ఆన్లో పెట్టు. అండ్ ఈ చోటు మోటు అండ్ ఇది అండ్ ఇదంతా తీసుకొని వచ్చేదానికి కారణం వీళ్ళని మ్యాటర్ ఏంటంటే మీకు తెలిసే ఉంటుంది, ఇంకా ఇప్పటికీ ఈ ఎపిసోడ్లో చూసింటే కదా అసలు దాన్ని ఏమంటారు, అసలు నేను ఊహించని మంచి థ్రిల్ అయితే ఇక్కడ పొందాను. సో ఆ థ్రిల్ని ఏంటి, ఆ థ్రిల్తో నేను మాట్లాడాలనుకుంటున్నా. ఈ గేమ్ ద్వారా మాట్లాడచ్చంట. అది వేరేలా అనిపించింది. లాస్ట్ నైట్ వచ్చినప్పుడు మౌలా స్నేక్ అని చెప్పాడు కదా, ఆ స్నేక్ ఇక్కడే ఉంది. షూట్ అంతా అయిపోయినప్పుడు ఇది చూసినాం మళ్ళా. సో అండ్ డిమ్ లైట్ ఉంటుంది. ఇంకా గేమ్ స్టార్ట్ అయినాక లైటింగ్ కూడా ఉండకూడదంట ఈ గేమింగ్ రూల్స్. ఒకసారి అది కూడా చెక్ చేసుకుందాం. చిన్నప్పుడు మనం ఇటు అటు చూస్తే ఇట్లా తిప్పుతాం కదా, అది అలవాటు చిన్నప్పుడు ఉంటారు కొందరికి, నాకు ఇప్పుడు కూడా ఉంది. అలజడులు లేవు కదా, అవి అలజడులు ఎందుకు అవుతున్నాయని నాకు తెలుసు. కానీ ఈ ఫైనల్ ఎన్ని ఎపిసోడ్లు అయిపోయినాక నేను దీని జోలికి ఇంకా పోనప్పుడు మీకు క్లారిఫై ఇస్తాను. మధ్యలో క్లారిఫై ఇస్తే ఏమవుతుందంటే నేను సగం తెలుసుకుని సగం మీకు చెప్పకపోతే, అంటే తర్వాత నాకు వేరేలా అర్థమైంది అనుకోండి, మళ్ళీ చెప్తే నువ్వు ముందు ఇలా అన్నావు కదా ఇప్పుడు ఏంది ఇలా అంటున్నావు అంటారని నేను ఆపుతున్నాను, మొత్తం క్లియర్ తెలుసుకుందామని చెప్పేసి.
చాలా నిశ్శబ్దంగా ఉంది. నాకు ఇట్లే కావాలి ఈరోజు. ఈ గేమ్ ఎక్కడ ఆడదాం?
ఫ్రెండ్స్, ఈ గేమ్ అనేది నేను ఒక 2-3 అవర్స్ అయితే గేమ్ ఆడాను. ఈ మూర్తి 2-3 అవర్స్ మీకు పెడితే చాలా బోర్ కొడుతుంది కాబట్టి ఈ గేమ్ని ఎలా ఫాలో అయ్యాను, ఈ గేమ్లో నేను ఆడినందుకు నాకు ఏమైనా ఒక అద్భుతమైన విజువల్స్ అయితే కనపడ్డాయా అనేది మీకు చూపించబోతున్నాను.
మైండ్ బ్లాక్ అవుతుంది. కెమెరా గోప్రో అయితే ఈడ ఉంది. ఇంకొక మనిషి కంపల్సరీ ఉండాలి, లేకపోతే అవ్వదు. బొమ్మ అంటే వేస్ట్. కానీ విజువల్స్ని, ఆ ఎంజాయ్ని, థ్రిల్ని మీరు కూడా ఎంజాయ్ చేయాలి కదా. నేనైతే చేస్తా. ఇక్కడ పెట్టి చూస్తా రికార్డ్. Okay, nice. And కొంచెం లైటింగ్ తక్కువ ఉంటుంది, ఏమనుకోవద్దు, పెద్ద లైట్లు యూస్ చేయట్లేదు. ఈ గేమ్ రూల్స్ వచ్చేసి మనం ఫస్ట్గా దీంట్లో కొంచెం రైస్ వేయాలంట. ఈ రైస్ వేసిన తర్వాత నెత్తురు వేయచ్చు అన్నారు. కొందరు నెత్తురు వేస్తే అది ఇంపాక్ట్ అవుతుంది, ఉమ్మ వేయాలన్నారు. సో మనం ఫస్ట్ టైం ఆడుతున్నాం కాబట్టి రూల్స్ ప్రకారమే ఫాలో అవుదాం. అండ్ వెబ్సైట్లో ఏం రాశారో అదే చూద్దాం. ఇట్లా వేసిన తర్వాత ఉమ్ము కూడా వేసాను. అండ్ ఎవరికైనా డౌట్ రావచ్చు, ఒకసారి చెక్ చేసుకోండి. సో వేసేసి రిలాక్స్. రెండు బొమ్మలు కదా అని ఎక్స్ట్రా తీసుకొచ్చా, కానీ వాడు ఆడను అంటే నేనేం చేయాలి?
అండ్ తర్వాత మనం ఇవన్నీ పోసేసాం కదా, పోసేసిన తర్వాత దీన్ని మనం ఇట్లా పెట్టేయాలంట. ఫ్రెండ్స్ ఒక్కటైతే మర్చిపోయాను మెయిన్, నేను ఇంకొక ట్రిక్ కూడా యూజ్ చేయబోతున్నాను. ఈ గేమ్స్లో రూల్ ఏం కాదు, నా సొంత తెలివితేటలతో నేను ట్రై చేయబోతున్నాను. అది ఏంటంటే వాకీ టాకీ. వాకీ టాకీ ఈ గదిలో ఒకటి పెడతాను. అండ్ నైట్ వర్షన్ దగ్గర కూడా ఉంటాను. చూద్దాం ఈ గేమ్ సక్సెస్ అవుతుందా కాదా అని. ఎందుకంటే పూజల పైన మనకు అంత పట్టు లేదు కాబట్టి ఆన్లైన్ టైప్లో వెళ్తున్నాం కాబట్టి సో ఆన్లైన్లో ఉన్న గేమ్స్ ట్రై చేద్దాం. అండ్ ఇది చాలామంది పక్కా కదులుతుంది అది ఇది అంటారు, ట్రై చేద్దాం, ఓకేనా. అండ్ ఇది let's see, walkie talkie పెట్టాలి కదా, వాకీ టాకీ పెట్టి చూపిస్తా. 1 minute. So guys, నేను యూజ్ చేయబోతున్న ట్రిక్
Power on. 3. Power on. 1,
ఇది 1లో ఉంది కాబట్టి ఇది కూడా 1లో పెడతా.
2, 1, 2, 1.
హలో హలో, మర్చిపోయాను, వాకి టాకీ పెడతాను. దయ్యం వచ్చి ఏమైనా పట్టుకుని హలో అంటుందా? కాదు కదా. నేను అసలు ఈ గేమ్ గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇది ఎలా ఆడాలి ఏంటి అని చెప్పేసి ఇది మర్చిపోయా. సెల్ అయితే మనకు అర్థమవుతుంది, కానీ వాకి టాకీలు కదా. సో దీన్ని కంపల్సరీ మనం ఎవరన్నా ఇట్లా టచ్ చేయాలి. Hello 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 hello. మోలాగాడు and తప్పు చేశాడు. అయినా మూలా వచ్చినా కూడా నేను ఏమనుకున్నా, ఒకటి కెమెరా దగ్గర వాకి టాకీ పెడదాము, ఏదైనా శబ్దాలు వస్తే నాకు క్యాప్చర్ అవుతాయి అనుకున్నా. కానీ ఇది ఇట్లా టచ్ చేస్తేనే ఇక్కడ రికార్డ్ అవుతుంది. సో వాకి టాకీలు మనకు యూజ్ అవ్వవు కాబట్టి బ్యాగ్లో పెట్టేస్తాను. అండ్ నైట్ వర్షన్ సెట్ చేద్దాం అండ్ వెయిట్ చేద్దాం. మొత్తం చీకట్లో రెంచేపు లైట్ ఆన్ చేసుకుని రెంచేపు ఏదో ఒకటి ట్రై చేసి థ్రిల్ని ఎంజాయ్ చేద్దాం.
నేను అలా ఆ రాత్రి అయితే మొత్తం కెమెరాలు సెట్ చేసి ఆ గేమ్ని అయితే నీట్గా ఫాలో అవుతూ ఇక్కడ నైట్ వర్షన్ సెట్ చేసి కూర్చున్నాను. ఏం జరుగుతుందో ఏంటో, ఏమొస్తారో, ఆ బొమ్మ కదులుతుందా లేదంటే ఆ బొమ్మ ఎవరైనా తీసుకెళ్తారా అని చెప్పేసి. అంతలోనే నాకు ఏదో ఒక ఈ ఎదురుగా ఉన్న కిటికీలో ఏదో ఒక ఆకారం అయితే కదిలినట్టు అనిపించింది. ఆ ఆకారాన్ని ఫాలో అవుతూ నేను కూడా లోపలికి వెళ్ళాను. ఇక్కడ ఏందో పోయినట్టు ఏం లేదు. సౌండ్ సూపర్ తెలియదు కదా, వెయిట్ చేద్దాం. చాలాసేపు అయింది, 1 అవర్ పైన అయిపోయింది. ఏమవుతుందో. వామ్మో, ఇది కూడా ఆఫ్ అయిపోయింది.